ముప్పై ఆరవ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలను మనం జనవరి పదహారవ తేదీ నుంచి ఫిబ్రవరి పదహైదవ తేదీ వరకు నిర్వహించడం జరుగుతోంది. సడక్ సురక్ష అభియాన్ పర్వ అనే నినాదంతో ఈ కార్యక్రమాలను రాష్ట్ర వ్యాప్తంగా అలాగే కర్నూలు జిల్లాలో కూడా నిర్వహించడం జరుగుతోంది. దీనర్థం రహదారి భద్రత గురించి ప్రచారం చేయడం, అలాగే ప్రయాణం చేసేటప్పుడు శ్రద్ధ వహించి ప్రయాణం చేయాలనే నినాదంతో విస్తృతమైన అవగాహన కార్యక్రమాలను జనవరి పదహారు నుంచి నిర్వహించడం జరుగుతుంది. వివిధ కాలేజీల్లోనూ స్కూల్స్ లోను అవగాహన ఈ యువతలో ఎక్కువ శాతం మంది యువత ఈ రోడ్డు ప్రమాదాల బారిన పడి మరణిస్తున్న నేపథ్యంలో వా వారికి అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తూ, అలాగే ఆటో డ్రైవర్లకు మరియు గూడ్స్ వెహికల్ డ్రైవర్లకు, అలాగే ట్యాక్సీ మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకు, కాంట్రాక్ట్ క్యారేజ్ బస్సు డ్రైవర్లకు వీళ్లకు వివిధ అవగాహన కార్యక్రమాలను నిర్వహించి ఈ వీళ్ళకి మెడికల్ ఫ్రీ మెడికల్ క్యాంపును కూడా నిర్వహించడం జరిగింది. అలాగే రోడ్డు రోడ్డుపై ప్రయాణించేటప్పుడు టూ వీలర్ పైన హెల్మెట్ అనేది ఎంత ఉపయోగపడుతుందో దాని యొక్క ఇంపార్టెన్స్ ను వివరిస్తూ నిన్న కూడా కర్నూలు జిల్లాలో ఈ హెల్మెట్ ర్యాలీని నిర్వహించడం జరిగింది. శిరస్త్రాణం ధరించడం వల్ల మరణాల సంఖ్యను మనం తగ్గించవచ్చు. అలాగే యాక్సిడెంట్ జరిగే గాయాల తీవ్రతను కూడా హెల్మెట్ ధరించడం వల్ల తగ్గించవచ్చు. ప్రతి వ్యక్తి కూడా రోడ్డు పైన ప్రయాణించేటప్పుడు రహదారి భద్రతా నియమాలను పాటించి ప్రయాణం చేసినట్టయితే ఈ ప్రమాదాలన్నింటినీ మనము తగ్గించడానికి అవకాశం ఉంటుంది. మనం చూసినట్టయితే ప్రపంచంలో అత్యధిక రోడ్డు ప్రమాదాలు భారతదేశంలో జరుగుతున్నాయి. సుమారు ప్రతి సంవత్సరము ఒక లక్ష అరవై మూడు వేల మంది రోడ్డు ప్రమాదాల బారిన పడి మరణిస్తున్నారు. అలాగే నాలుగు లక్షల నలభై మూడు వేల మంది గాయాల పాలవుతున్నారు. మన కర్నూలు జిల్లాలో కూడా గత సంవత్సరము అంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో దాదాపుగా మూడు వందల మంది రోడ్డు ప్రమాదాల్లో మరణించగా ఆరు వందల యాభై మూడు మంది గాయాల పాలవ్వడం జరిగింది. వీరిలో కూడా సుమారుగా ఎనభై మంది ఈ హెల్మెట్ వేసుకోకపోవడం వల్లే మరణించడం జరిగింది. కాబట్టి యువత యువత పద్దెనిమిది నుంచి నలభై ఐదు సంవత్సరాల లోపు ఉన్న యువత దాదాపుగా అరవై ఆరు శాతం మంది ఈ రోడ్డు ప్రమాదాల్లో మరణిస్తున్న నేపథ్యంలో మనం అనేక స్కూల్స్, కాలేజెస్ లో ఈ విస్తృతంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అలాగే ప్రతి ఒక్క తల్లిదండ్రులకి మేము ప్రభుత్వం తరఫున విన్నవించేది ఏమిటంటే తప్పనిసరిగా మీ పిల్లలకు డ్రైవింగ్ లైసెన్స్ ఉంటేనే వారికి టూ వీలర్స్ ఇవ్వండి. అలాగే ఒక ఎయిటీన్ ఇయర్స్ నిండని స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వారికి సిక్స్టీన్ ఇయర్స్ నిండి ఉంటే వాళ్ళకి వితౌట్ గేర్ లైసెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు సమీపంలో ఉన్న రవాణా శాఖను సంప్రదించి మీ పిల్లలకు లైసెన్స్ తీసుకున్న తర్వాతనే వారికి వెహికల్స్ ఇచ్చినట్టయితే మీ విలువైన మీ పిల్లల ప్రాణాల్ని మీరు కాపాడిన వాళ్ళు అవుతారు. అలాగే దయచేసి ఈ మైనర్లకి వెహికల్స్ ఇవ్వకుండా తల్లిదండ్రులు జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ నియమాల్ని అమలు చేయడానికి ప్రభుత్వం కూడా అనేక కఠినమైనటువంటి చట్టాలను అమలు చేస్తూ ఉంది. మైనర్లకి ఎవరైనా తల్లిదండ్రులు కానీ లేదంటే ఓనర్స్ ఎవరైతే వెహికల్ ఇస్తారో వాళ్ళకి గరిష్టంగా మూడు సంవత్సరాల వరకు ఈ జైలు శిక్షతో పాటు ఇరవై ఐదు వేల రూపాయల జరిమానా కూడా విధించబడుతుంది. అలాగే మైనర్ డ్రైవ్ చేసినటువంటి స్టూడెంట్ కి కూడా ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చే వరకు లైసెన్స్ తీసుకోవడానికి అర్హత లేకుండా అతనికి శిక్ష విధించడం జరుగుతుంది. దీంతో పాటు కనీసం ఒక సంవత్సరం పాటు ఆ వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ని కూడా సస్పెండ్ చేసేటువంటి ఈ ప్రావిజన్స్ ని ఈ చట్టంలో కల్పించడం జరిగింది. ఎవరు కూడా మొబైల్ ఫోన్ వాడుతూ ప్రయాణం చేయకండి. అత్యధిక మంది స్టూడెంట్స్ చెవిలో ఇయర్ ఫోన్స్, బ్లూటూత్ పెట్టుకొని రోడ్లో ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ మాట్లాడేటువంటి ఆ కాన్వర్జేషన్ యొక్క ఎమోషన్స్ ని మీరు డ్రైవ్ చేసేటప్పుడు కొన్నిసార్లు ఆ కాన్సన్ట్రేషన్ దెబ్బతిని యాక్సిడెంట్స్, క్షణిక కాలంలో యాక్సిడెంట్స్ జరుగుతున్నటువంటి సంఘటనలను కూడా మనము చూస్తూ ఉన్నాము. కాబట్టి ఎవరై ఈ ప్రయా రోడ్డు మీద ప్రయాణించేటప్పుడు ప్రతి వ్యక్తి కూడా చిన్న చిన్న జాగ్రత్తలు, వేగాన్ని మీరు కంట్రోల్లో ఉంచుకొని ప్రయాణం చేసినట్టయితే దాదాపు సగానికి పైగా మనం రోడ్డు ప్రమాదాలను నివారించవచ్చు. అలాగే రాత్రిపూట ప్రయాణం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి. మీ యొక్క వెహికల్స్ యొక్క హెడ్ లైట్స్, రియర్ లైట్స్, అలాగే ఇండికేటర్ సరిగా పనిచేస్తున్నాయా లేదైతే లేదా అనేది జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. తప్పనిసరి అయితేనే రాత్రిపూట ప్రయాణం చేయండి. లేని పక్షంలో రాత్రిపూట ప్రయాణాల్ని తగ్గించడం వలన సగం దాదాపుగా మనము ఈ యాక్సిడెంట్స్ తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనము రోడ్డు ప్రమాదాలను యొక్క గణాంకాలను విశ్లేషించినట్టయితే అత్యధిక రోడ్డు ప్రమాదాలు సాయంత్రం ఆరు నుంచి రాత్రి తొమ్మిది లోపు, అలాగే తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఆరు గంటల లోపు జరుగుతున్నట్టుగా కూడా మనకు తెలియజేస్తున్నాయి. ఈ సమయంలో నిద్ర మనకు మన సహజ బయోలాజికల్ క్లాక్ ప్రకారము మన బాడీ నిద్రకి ఉపక్రమించడం ఒక కారణం అయితే, ఆ చాలాసార్లు లైటింగ్ సరైన రాత్రిపూట పూర్తి స్థాయిలో లైటింగ్ ఉండదు కాబట్టి డ్రైవింగ్ అనేది ఛాలెంజింగ్ గా ఉంటుంది. కాబట్టి ప్రయాణం చేసేటప్పుడు ప్రతి వ్యక్తి కూడా రహదారి భద్రతా నియమాలను పాటించి ప్రయాణం చేసినట్టయితే ఈ చిన్న చిన్న జాగ్రత్తలతో మనము రహదారి ప్రమాదాలను గణనీయంగా తగ్గించవచ్చు. అలాగే రా ప్రమాదం జరిగినప్పుడు ఎవరైనా రోడ్డు మీద ప్రయాణం చే ప్రయాణం చేసేటప్పుడు ఎవరైనా వ్యక్తి రహదారి ఈ ప్రమాదంలో గాయపడినట్టయితే మీరు వారికి మానవతా దృక్పథంతో సహాయం చేసినట్టయితే ఆ వ్యక్తి యొక్క ప్రాణాన్ని, వాళ్ళ యొక్క కుటుంబాన్ని రోడ్డున పడకుండా కాపాడిన వాళ్ళు అవుతారు. అలాగే కాపాడిన వ్యక్తికి రక్షణగా ఉండడం కోసం కూడా ప్రభుత్వము ఈ గుడ్ సమరిటన్ చట్టాన్ని తీసుకొచ్చింది. ఆ రక్షించిన వ్యక్తికి అనేక విధాలుగా పోలీస్ నుంచి కానీ, అలాగే మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి కానీ, లీగల్ గా కోర్టుల నుంచి కానీ ఎటువంటి మీకు ఇబ్బందులు కలగకుండా మీకు అన్ని విధాలైనటువంటి రక్షణ చర్యలను ఈ చట్టంలో చేయడం జరిగింది. అలాగే హిట్ అండ్ రన్ కేసెస్ లో ఎవరైనా వ్యక్తి మరణించినట్టయితే వారికి ప్రభుత్వం నుంచి రెండు లక్షల రూపాయలు కాంపెన్సేషన్ గా కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. అలాగే గాయపడిన వ్యక్తులకి యాభై వేల రూపాయలు కూడా వాళ్ళ కుటుంబానికి, ఆ గాయపడిన వ్యక్తికి వైద్య ఖర్చుల కోసం ప్రభుత్వం సాయం చేయడం జరుగుతుంది. ఇటువంటి అన్ని చర్యలు ప్రభుత్వం చేస్తున్నప్పటికీ కూడా ప్రభు ప్రజల్లో కూడా చైతన్యం వచ్చి ఈ రోడ్డు ప్రమాదాలను అప్రమత్తంగా చిన్న జాగ్రత్తలు పాటించడం వల్ల ఈ అనేక రోడ్డు ప్రమాదాలను మనం తగ్గించడానికి అవకాశం ఉంది. రోడ్డు పైన ప్రయాణించేటప్పుడు దయచేసి ఎవరు కూడా మత్తు పదార్థాలు సేవించి వాహనం నడపకండి. ఈ మత్తు పదార్థాలు కానీ అలాగే ఈ ఈ మద్యం సేవించి వాహనం నడిపినట్టయితే ఆ వ్యక్తి యొక్క చూపు పైన మత్తు పదార్థాలు అనేది గణనీయంగా ప్రభావం చూపించి ఆ యొక్క రెస్పాన్స్ టైం అనేది ఎక్కువ తీసుకోవడం వల్ల చాలా సార్లు యాక్సిడెంట్ జరగడానికి అవకాశం ఉంటుంది. మీరు క్షణిక కాలంలో చేసేటువంటి పొరపాటు వల్ల మీ కుటుంబము జీవితాంతము రోడ్డు దీని యొక్క శిక్షను అనుభవించాల్సి ఉంటుంది. అలాగే మిమ్మల్ని నమ్ముకొని ఉన్న కుటుంబం కూడా ఆర్థికంగా అలాగే ఒక భద్రత పరంగా ఆ కుటుంబము రోడ్డున పడే పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి ఎవరు మత్తు పదార్థాలు సేవించి వాహనం నడపకండి. అలాగే ఎక్కువ ప్రమాదాలు ఈ మధ్య మనం చూసినట్టయితే ఆ రాత్రిపూట ఆగి ఉన్న వెహికల్స్ ని వెనక నుంచి హిట్ ఇచ్చి యాక్సిడెంట్లు జరగడం చూస్తున్నాము. దీని ప్రధాన లోపం ఏంటంటే దయచేసి హైవేస్ పైన ప్రయాణించేటప్పుడు అన్లెస్ అక్కడ రెస్ట్ ప్లేసెస్ ఉండి సరైన లైటింగ్ ఉంటే తప్ప చీకట్లో ఎవరు కూడా వెహికల్ ని ఆపేసి రోడ్డు పక్కన ఆపొద్దు. ఇలా ఎందుకంటే ఒక రాత్రి పూట ఒక వెహికల్ ఆగి ఉందా, మూవింగ్ లో ఉందా అనేది చాలా దగ్గరకు వచ్చేంత వరకు అది అంచనా వేయడం వెనుక ఉన్న డ్రైవర్ కి చాలా కష్టంగా ఉంటుంది. అలాగే ఈ ప్రతి వెహికల్ కి కూడా ఈ రిఫ్లెక్టివ్ టేప్స్ అనేది కంపల్సరీగా మీరు వెనక అంటించినట్టయితే వెనక ఉన్న వెహికల్స్ కి ఒక విజిబుల్ లైట్ ద్వారా ఈ వెహికల్ ఉంది అనే ఒక సిగ్నల్ ఇవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి రహదారి భద్రతా నియమాలను పాటించి సురక్షిత ప్రయాణం చేయవలసిందిగా మేము రిక్వెస్ట్ చేస్తాం.